దేవుడు నిన్ను ముద్దు పెట్టుకుంటున్నాడు. స్వీకరించు, స్వీకరించు. Kiss you. దేవుడు నిన్ను తన సొంత కూతురుగా చూసుకుంటున్నాడు, తన సొంత కొడుకుగా చూసుకుంటున్నాడు. నువ్వే భయపడి భయపడి వెనక్కి వెనక్కి వెళ్ళిపోతున్నావు. పిచ్చి ముఖం, అలా చేయొద్దు. దేవుని ఒడిలోకి వచ్చేసాయి, దేవుని కౌగిట్లోకి వచ్చేసాయి, స్వతంత్రించుకో. దేవుని కౌగిలిని నువ్వు స్వతంత్రించుకో. దేవుని పరిశుద్ధాత్మ అభిషేకాన్ని నువ్వు స్వతంత్రించుకో. నీదే ఆలస్యం. దేవుని కొరకు నువ్వు లేచి నిలబడితే దేవుని శక్తి నీ మీదకి వస్తుంది. అందరము లేచి నిలబడి దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. ఔరదల బర హుందల రియాదర బర శిఖరీందర హుంకరీదర బర ఊరరీ కలాదర బరాశి కందవ బరియార కరందర హుంగరీదర కరందల రబరాశి. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎండిన ఎముకల లోయలో దీర్ఘదర్శి ప్రవచించెను. ఎండిన ఎముకల లోయలో దీర్ఘదర్శి ప్రవచించెను. ఆ దేవుని శక్తి దిగిరాగా ఎముకలే బ్రతికెను. ఆమేన్ లార్డ్. ఆ దేవుని శక్తి దిగిరాగా ఎముకలే బ్రతికెను. దైవ సత్యమును చాటింప ఒక సైన్యమై నిలిచెను. గ్లోరీ. దైవ సత్యమును చాటింప ఒక సైన్యమై నిలిచెను. హల్లెలూయా, హల్లెలూయా, గ్లోరీ. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. జయమనుచు పాడెదం ఏలియా దినములే వచ్చెను. హల్లెలూయా, జయమనుచు ఏలియా దినములే వచ్చెను. దుర్బోధలెల్ల నశింపగా వాక్యాగ్ని ధరకు దిగి వచ్చెను. దుర్బోధలెల్ల నశింపగా వాక్యాగ్ని ధరకు దిగి వచ్చెను. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, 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 స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా, గ్లోరీ, హల్లెలూయా. జయమనుచు పాడేదం ఏలియా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా జయమనుచు పాడేదం ఏలియా దినములే వచ్చెను. Oh hallelujah. What a great God we have. What a wonderful God we believe in. Shikara dara la dara bara hundala da bariya sakarandara bara. Orandara bahura bashi kandala riyadara barasi. What a mighty God we serve. What a mighty God lives in us. What a mighty God has called us to His service. Siradara bara hurara bara karabara sikariyaramdala dara barasi. Ukarindara bara hundari baradara karandala dara barasi. Horadara bara sandala riyadara bara hungaridara karandara barasi. Sindaradala riyadara barasi kandaraba. Bless your holy name. Thank you, Jesus, for coming down into our midst. మా మధ్యకు దిగి వచ్చినందుకు నీ స్తోత్రం యేసయ్య. మా మీదికి వచ్చినందుకు పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. పురందల కాబరి సహూదా కాబరి అరందరరి కరదర బరసి. ప్రార్థన చేసుకుందాం.